హాయ్ అండి, ఈరోజు వీడియోలో చప్పటి చావడాయలు అలాగే వంజరం ముక్కలు ఈ రెండు కలిపి curry చేస్తున్నాను, ఉల్లిపాయ టమాటా వేసి. ముందుగా ఎండు చేపలని ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. బాగా కడిగి, ఎక్కువసార్లు జాడించి కడగాలండి, ఇసుక ఉంటుంది చేపల్లో. బాగా కడిగి పక్కన పెట్టి, అలాగే ఒక అర కేజీ ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఎండు చేపలు ఫ్రై చేయడానికి ఆయిల్ పోసి చేపలు ఫ్రై చేసుకోవాలి. అది అలా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అలా చేయటం వల్ల నీసు వాసన అనేది లేకుండా ముక్క చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో. ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుని నేను ముందుగా చప్పటి చావడాలు తీసేసానండి. వంజరం ముక్కలు ఇంకా కొంచెం టైం పట్టింది ఫ్రై అవటానికి. ఇలా ఫ్రై చేసుకుంటే curry చాలా టేస్టీగా ఉంటుందండి. అవ్వండి, అవి కూడా కలర్ వచ్చినాయి, తీసేసి ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆవాలు వేసి అవి పేలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేశానండి. అర కేజీ ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ దోరగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒకసారి తిప్పి మూత పెడితే చక్కగా మగ్గిపోతాయండి. అలా కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకుంటే చాలా బాగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు సగం మగ్గిన తర్వాత టమాటా ముక్కలండి, పావు కేజీ టమాటాలు అయితే వేసాను. కట్ చేసుకుని వేసుకుని ఇప్పుడు కర్రీలోకి పసుపు, ఈ పసుపు కూడా వేసి తిప్పి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోవాలండి పూర్తిగా. టమాటాలోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో పాటు ఉల్లిపాయ టమాటా పూర్తిగా మగ్గిపోతాయి. చూసారా వాటర్ ఎలా తేలుతుందో టమాటా వేసిన వెంటనే. ఇప్పుడు ఇది మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్లు వేసానండి కారం. వేసి మరలా ఈ కారం కూడా కొంచెం మగ్గించుకోవాలి ఆయిల్లో. కారం కూడా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి.
చూసారా, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కూడా బాగా మగ్గిపోయి బాగుంటుందండి, గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుని తగినంత వాటరు పోసి ఉడికించుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత వాటర్ బాగా మరుగుతూ ఉండగా పులుసు curry బాగా ఉడుకుతుంది కదండి, అప్పుడు మనం ఈ ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు ఫ్రై చేసినవి. ఈ చేప ముక్కలు కూడా ఈ కర్రీలో ఉడికితే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. మనం లాస్ట్లో curry అంతా ఉడికిపోయిన తర్వాత మనం ముక్కలు వేసామనుకోండి, టేస్ట్ అంత బాగా దిగదు కర్రీలోకి. మనం సగం పులుసు బాగా మరిగిన తర్వాత వేసేసామనుకోండి, అప్పుడు ఆ ముక్కలు ఆ పులుసులో ఉడికి ఆ కర్రీకి కూడా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చివరిగా కొత్తిమీర వేసుకుని మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకుని, కొంతమందికి పలసగా ఇష్టం, కొంతమందికి ఏమో చిక్కగా ఇష్టం, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చండి, పులుసుగా కానీ ఇగురుగా కానీ. ఇందులో నేనైతే చింతపండు అయితే వేయలేదు, కొంచెం ఉప్పు తగ్గిందండి, మరలా ఉప్పు వేసాను. చింతపండు వేయకుండా ఇలా టమాటాలు మాత్రమే వేసి ఒకసారి మీరు తెలియని వాళ్ళు చేసి చూడండి, చాలా బాగుంటుంది. చింతపండు వేసిన టేస్ట్ వేరు, ఉత్తి టమాటాలు వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అంటే టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, మరి 1-2 వేసామనుకోండి ఆ టేస్ట్ అనేది రాదు. టమాటాలు ఎక్కువగా వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. పులుసు వేసి చేసేవాళ్ళు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారుగా మా curry నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.